Hi guys, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలంగాణ గురుకుల ఉద్యోగాలు 9210 ఉద్యోగాల ఫలితాలు అయితే విడుదలయ్యాయి. దానికి సంబంధించి మనం పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో ఇస్తున్నాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కన వచ్చిన గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆల్ సెలెక్ట్ చేసి ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము తెలంగాణ గురుకుల ఉద్యోగాలకు సంబంధించి ఫలితాలు విడుదలయ్యాయి. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై న్యాయ వివాదం ముగియడం, ఆ మేరకు ప్రభుత్వమే మెమో జారీ చేయడంతో గురుకుల నియామక ప్రక్రియను ఉన్న అడ్డంకులను తొలగిపోయాయి. దీంతో గురుకుల నియామక బోర్డు అభ్యర్థులు పరీక్షలో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాను బుధవారం ప్రకటించింది. పరీక్షకు హాజరైన అభ్యర్థులు తమ ఫలితాలను అయితే tribe.telangana.gov.in వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము tribe.telangana.gov.in వెబ్సైట్లో అయితే 1:2 నిష్పత్తులు అయితే క్వాలిఫై అయిన అభ్యర్థుల లిస్ట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఆ లింక్ని క్లిక్ చేసి మీకు ఆ లిస్ట్ అయితే మీకు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు Telangana residential education institute recruitment board, Hyderabad, 4th floor, DSS Bhavan, Masab Tank, Hyderabad. ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే provisional list of eligible candidates picked up for certificate verification 1:2 ratio general recruitment notification for certificate verification సంబంధించి మనం అఫీషియల్ నోటిఫికేషన్ ఇక్కడ చూస్తున్నాం మనం. Library and degree college notification ఇది from 9 AM on 9/2/2024. Librarian in junior college notification 9 AM on 9/2/2024. Physical director in junior college from 11 AM. ఒకసారి మీరు చూసినట్టయితే ఇక్కడ వెన్యూ ఫర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. Telangana social welfare residential law college for women, Chaitanyapuri, opposite to metro pillar number 1570, LB Nagar, Rangareddy district. The candidates who has a call for a verification of a certificate have a produce the following certificate on original along with two sets of photographies, Photostat copies with self attestation at the time of a verification of a certificates. ఒకసారి మనం ఇక్కడ ఏమేమి తీసుకురావాలనేది ఒకసారి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చెక్ లిస్ట్ 1 ఒక set, hall ticket number, date of birth certificates. Friends, ఒకసారి మీరు చూడండి, దీంట్లో అయితే ఏమేమి తీసుకురావాలనేది వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇంకా మరిన్ని వివరాల కోసం అయితే అధికార వెబ్సైట్ www.treirb.telangana.gov.inలో చూసుకోవచ్చు. ఇది మనకి 7వ తారీఖు ఈ జీవో అయితే రిలీజ్ చేశారు. ఒకసారి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లిస్ట్ అయితే మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి మీరు. లైబ్రరీ నెట్ డిగ్రీ కాలేజ్ సంబంధించి ఇక్కడ హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ హాల్ టికెట్స్ అయితే చెక్ చేసుకోండి మీరు. వీడియోని అయితే స్లోగానే మూవ్ చేస్తాను. 1:2 నిష్పత్తిలో అయితే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే ఈ లిస్ట్ పంపించడం జరిగింది. ఈ లిస్ట్లో మీ హాల్ టికెట్స్ ఉంటే కనుక అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది మనకి ఎక్కడ ఏంటి అనేది. ఇది లైబ్రరీయన్ జూనియర్ కాలేజ్ సంబంధించి అడ్రస్ వచ్చి Telangana social welfare residential law college for women, Chaitanyapuri, opposite metro pillar number 1570, LB Nagar, Rangareddy district అని చెప్పి అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. హాల్ టికెట్ నెంబర్స్ అయితే మీరు చెక్ చేసుకోండి. 9వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఇది లైబ్రేరియన్ జూనియర్ కాలేజ్ సంబంధించి హాల్ టికెట్స్ అయితే చెక్ చేసుకోండి. ఒకసారి మూవ్ అయితే కనుక స్లోగా మూవ్ చేసుకొని చూసుకోవచ్చు మీరు, లేదంటే మీరు అధికార వెబ్సైట్లో వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది జూనియర్ లైబ్రరీకి సంబంధించి, అదేవిధంగా physical director in junior college సంబంధించి ఈ హాల్ టికెట్స్ నెంబర్స్ అనమాట. హాల్ టికెట్ నెంబర్స్ అయితే చెక్ చేసుకోండి. ఇది physical director in degree college, అది జూనియర్ కాలేజ్, ఇది డిగ్రీ కాలేజ్ అనమాట. క్వాలిఫై అయిన వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, కొంచెం నిదానంగా చెక్ చేసుకోండి. అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. 9వ తారీఖు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. 1:2 నిష్పత్తిలో అయితే మనకి ఇది రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.
ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తర్వాత సెలవు, నమస్కారం.